హాయ్ ఫ్రెండ్స్, వెల్కమ్ టు కెక్కర్లస్ all in one YouTube channel. ఎట్లున్నారు? బాగున్నారా? నేను మీ సునీత. ఈరోజు వీడియో వచ్చేసి మా ఆయన హ్యాపీ బర్త్డే వీడియో ఫ్రెండ్స్. చూసేయండి మా ఆయన బర్త్డే సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నాం, నేను ఏ గిఫ్ట్ ఇచ్చానో ఈ వీడియోలో అయితే చూసేయండి ఫ్రెండ్స్. మేమైతే ముందుగా కేక్ కటింగ్ అయితే చేపించేసాం మా ఆయనతో. చేపించేసి అందరం అయితే బర్త్డే విషెస్ చెప్పి కేక్ అయితే తినిపించేసాము ఫ్యామిలీ మొత్తము. నేనైతే మా ఆయనకి గిఫ్ట్గా ఆన్లైన్లో అయితే వాచ్ బుక్ చేసి ఇచ్చాను ఫ్రెండ్స్. మా ఆయనకు ఆ వాచ్ అంటే చాలా ఇష్టము. ఎన్నో రోజుల నుంచి కొందాం అనుకుంటున్నాడు. సో అదే వాచ్ అయితే సర్ప్రైజ్గా నేను బుక్ చేసి ఇస్తున్నాను ఫ్రెండ్స్. నేను మా పెద్ద బాబు అయితే గిఫ్ట్ ఇస్తున్నాం మా ఆయనకి. ఇది ఫ్రెండ్స్ మా ఆయన బర్త్డే సెలబ్రేషన్స్. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you for watching. Bye, take care, see you in next video.